అందరికీ నమస్కారం. Akula Ayurvedam YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక విశిష్టమైన ఆయుర్వేద గుణాలు కలిగిన చెట్టును గురించి తెలుసుకుందాము. ఈ చెట్టు పేరు ఎర్రగన్నేరు చెట్టు. ఈ చెట్టును మన ఇళ్లలో అలంకార చెట్టుగా ప్రతి ఒక్కరూ పెంచుకుంటారు. ఈ చెట్టు నిత్య హరితంగా నిగనిగలాడుతూ ఉంటుంది. ఈ చెట్టును తెలుగులో ఎర్రగన్నేరు చెట్టు అని, సంస్కృతంలో చండాతక అశ్వఘాతుక అని, హిందీలో లాల్కా గన్నేరు అని పిలుస్తారు. ఈ చెట్టు శాస్త్రీయ నామము నోరియం ఓలియండర్, ఇంగ్లీష్లో ఓలియండర్ ట్రీ అని పిలుస్తారు. ఈ చెట్టు దాదాపు 5 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఈ చెట్టు విషతుల్యమైన చెట్టు కనుక లోపలికి తీసుకోరాదు, పై పూతగానే వాడాలి. ఈ చెట్టు యొక్క ఆయుర్వేద గుణాల గురించి తెలుసుకుందాము. ఈ ఎర్రగన్నేరు చెట్టు వేరును మెత్తగా పేస్ట్లా చేసి ఆ పేస్టును గడ్డలకు, కణుతులకు కట్టినా కరిగిపోతాయి, నయమవుతాయి. ఈ ఎర్రగన్నేరు చెట్టు పూలు మంచి సువాసన కలిగి ఉంటాయి. ఈ చెట్టు పూలు తలకు పెట్టుకొనిన తలలోని పేలు రాలిపోతాయి. ఈ పూల వాసన పేలకు పడదు, అందువలన రాలిపోతాయి. కొంతమంది స్త్రీ పురుషులకు నుదుటిపై బొట్టు పెట్టుకున్నప్పుడు నుదుటిపై ఇన్ఫెక్షన్ అవుతుంది. ఈ ఇన్ఫెక్షన్ నివారణకు ఆకుల పేస్టు కానీ, వేరు పేస్టు కానీ, పూల పేస్టు కానీ ఏదో ఒకటి ఇన్ఫెక్షన్ వచ్చిన చోట లేపనం చేయటం వలన మానిపోయేలా సహకరిస్తుంది. మరియు దురదలు, తేలు, జర్రి కుట్టిన చోట పూయటం వలన విషము హరింపజేస్తుంది. ఈ ఎర్రగన్నేరు చెట్టు వేరును పేస్ట్లా చేసి 100 గ్రాములు తీసుకొని మరియు అందులో 500 గ్రాముల నెయ్యి వేసి సన్నని మంటపై మరిగించి నీరు ఇంకిపోయే వరకు ఉంచి ఆ నెయ్యిని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని మన శరీరంపై వచ్చే చర్మ వ్యాధులు, సోరియాసిస్, సోబి మచ్చలు, పురుగులు కుట్టిన చోట లేపనం చేయటం వలన ఈ మొక్క యొక్క ఔషధ ప్రభావం వలన తగ్గిస్తుంది. ఈ మరిగించిన నెయ్యి తలకు పూయటం వలన తలలోని ఈపులు, పేలు, సిరపోతులు లాంటి చనిపోతాయి. మరియు ఈ ఔషధము ఎలాంటి చర్మ వ్యాధులకైనా బాగా పనిచేస్తుంది. చర్మం పైన వచ్చేటి మడతలను తగ్గించి మృదుత్వము వచ్చేలా సహకరిస్తుంది. ఈ ఔషధము విషతుల్యమైనది కనుక చాలా జాగ్రత్త వహించాలి. పిల్లలకు దూరంగా ఉంచండి. ఈ చెట్టు విషానికి విరుగుడు కరక్కాయల చూర్ణము ఒక స్పూను గోరువెచ్చని నీటిలో తాపించాలి. ఇలా 3 రోజులు తాపించడం వలన విషం హరిస్తుంది. ధన్యవాదములు.